తర్వాత ఎక్కడికి వచ్చారండి అక్కడి నుండి?
నాకు అక్కడ ప్రమోషన్ వచ్చింది. ప్రమోషన్ వచ్చిన తర్వాత అగైన్ నాకు ఎస్బీఐ ఇన్స్పెక్టర్గా పోస్టింగ్ వచ్చింది.
సిఏగా. ఆ!
అప్పుడు రాజేష్ కుమార్ ఎస్పీ
హ్మ్.
గారు ఉన్నారు. వారు కొంతకాలం ఉన్నారు. అప్పుడు తెలంగాణ అజిటేషన్ బాగా జరుగుతుంది ఉధృతంగా.
హ్మ్.
ఆ సమయంలో నేను ఎస్బీఐ నల్గొండ ట్రాన్స్ఫర్ అయ్యాను 2011లో.
హుహు.
2011లో 2012 అక్కడే ఉన్నాను. ముగ్గురు ఎస్పీలు మారారు ఆ టైంలో, శివశంకర్ రెడ్డి గారు, నవీన్ గులాటి అండ్ రాజేష్ కుమార్ గారు.
హ్మ్.
లాస్ట్ ఎస్పీ నవీన్ గులాటి గారు. ఆ తర్వాత సైబరాబాద్ కమిషనరేట్ ట్రాన్స్ఫర్ అయ్యాను నేను. సైబరాబాద్ కమిషనరేట్లో ఫస్ట్ పోస్టింగ్ మహేశ్వరం
అంటే ఏ సంవత్సరం సైబరాబాద్‌కి వచ్చారు మీరు?
2012లో.
2012లో నల్గొండ నుంచి సైబరాబాద్‌కి వచ్చారు.
సైబరాబాద్కి వచ్చినప్పుడు ద్వారక తిరుమలరావు గారు కమిషనర్, వారు నాకు ఫస్ట్ పోస్టింగ్ మహేశ్వరం ఇచ్చారు.
ఆ! అచ్చా! సార్, మహేశ్వరం అనగానే బాగా పొలిటికల్ ఇన్‌ఫ్లుయెన్స్ ఉంటది. రియల్ ఎస్టేట్ ఎక్కువ జరుగుతది కాబట్టి మహేశ్వరంలో పోలీస్ ఎస్‌హెచ్‌ఓ పోస్టే చాలా ఖరీదైన పోస్ట్ అనేది ఒక ప్రచారం ఉండేది అప్పట్లో.
నేను 2012లో ఎస్హెచ్ఓ పోయే నాటికి అప్పటికి రియల్ ఎస్టేట్ భూమి లేదు.
హ్మ్.
ఫ్రాంక్గా చెప్పాలంటే రియల్ ఎస్టేట్ భూమి లేదు. అక్కడ పొలిటికల్ యాక్టివిటీస్ బాగానే జరుగుతున్నాయి. సబితా ఇంద్రారెడ్డి గారు హోమ్ మినిస్టర్, పబ్లిక్లోకి వెళ్ళిపోతుంటారు. మూమెంట్ బాగా జరిగేది. చిన్న ఫంక్షన్ అయినా కానీ వారు ప్రత్యక్షంగా వచ్చేవాళ్ళు. బందోబస్తు కార్యక్రమంలో బాగా జరిగేది. బందోబస్తు యాక్టివిటీ, సెక్యూరిటీ ఆస్పెక్ట్ ఎక్కువ జరిగేది. ఈ రియల్ ఎస్టేట్ ఇష్యూస్ చాలా నార్మల్గా తక్కువనే వచ్చేది. అంటే ట్రెస్ పాసులు, డ్యామేజ్లు, ఫోర్జరీ డాక్యుమెంట్స్. అప్పుడు 2006 2009 వరకు ఉన్నటువంటి, 2009 వరకు ఉన్నటువంటి రియల్ ఎస్టేటు యాక్టివిటీస్ అప్పుడు జరిగినవి.
హ్మ్.
ఏదైనా క్రైమ్ ఉంటే మా టైంలో కంప్లైంట్ అయ్యేది. మా టైంలో
కానీ ఎందుకండి మరి మహేశ్వరం పోలీస్ స్టేషన్‌కి అంత బ్యాడ్ నేమ్ వచ్చింది?
మహేశ్వరం పోలీస్ స్టేషన్కు బ్యాడ్ నేమ్ అని చెప్పడం లేదు కదా, అక్కడ బిజినెస్ యాక్టివిటీ జరిగింది.
హ్మ్.
రియల్ ఎస్టేట్ బిజినెస్ యాక్టివిటీ కాదు, కూడా బిజినెసే కదా. బ్యాడ్ నేమ్ అని చెప్పడానికి వీళ్ళు
ఆ! ఆ పోస్ట్ మహేశ్వరం ఎస్‌హెచ్‌ఓ పోస్ట్ కొంచెం కాస్ట్‌లీ పోస్ట్ అంటుంటారు.
అప్పటి వరకు ఉండేది. అది మహేశ్వరము అనేది కోరుకొని పోయేవాళ్ళు.
హ్మ్.
ఆఫీసర్ కూడా ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తే ఆఫీసర్కి ఇచ్చే పరిస్థితి, ఆఫీసర్కి పోస్టింగ్ ఇచ్చే పరిస్థితి అట్లా జరిగేది. బట్ నేను వచ్చే సమయానికి ద్వారకా తిరుమలరావు గారు మరి ఆయన వారు ఏం ఆలోచించారో తెలియదు. అక్కడ హోమ్ మినిస్టర్ గారి ప్రాంతం కాబట్టి నేను ఉండాలనుకున్నట్టున్నారు. నాకు అక్కడ పోస్టింగ్ ఇచ్చారు. అది నాకు నార్మల్గా ఇచ్చారు. అది అంటే కాస్ట్లీని దృష్టిలో పెట్టుకుని ఇచ్చినటువంటిది కాదు.
హుహు.
ఆ టైంలో కాస్ట్లీ కూడా ఆడడానికి వీలు లేదు.
అంటే ఆఫీసర్ పోస్ట్ అది.
ఆఫీసర్
రైట్. సార్, మహేశ్వరంలో రియల్ ఎస్టేట్ వ్యవహారం పక్కన పెడితే కాసేపు, రోడ్డు యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతుంటాయి.
అంటే రోడ్ యాక్సిడెంట్స్ అంటే శ్రీశైలం హైవే ఉంటుంది. శ్రీశైలం హైవే అప్పటికి ఇంక ఎక్స్పాన్షన్ అవ్వదు, వైండప్, రోడ్ వైడనింగ్ జరగలేదు. రోడ్ కంజెస్ట్ ఉండడం వల్ల వెహికల్స్ డివైడర్ అంటూ లేదు. ఆ రకంగా ఎక్కువ యాక్సిడెంట్ జరిగేది. రెండో యాక్సిడెంట్స్కు కారణం ఏంటంటే అక్కడ మైసిగండి అని ఒకటి ఉంటుంది.
అవును.
ఆ వారాంతంలో మేము డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా పెట్టేది అప్పుడప్పుడు దాన్ని తగ్గించడం కోసం అని.
ఇక్కడ దావతలు జరుగుతుంటాయి. హ్మ్.
అట్లా ఎక్కువ జరిగేది అన్నమాట. తాగి నడపడం వల్ల నమ్ముకున్న వాళ్ళు చనిపోయేవాళ్ళు, డ్రైవర్ కూడా అలా చేశారు.
హ్మ్. కానీ మహేశ్వరం పోలీస్ స్టేషన్‌కి దగ్గరలో 2 రియల్ ఎస్టేట్ వివాదాలు, కంపెనీల మధ్య వివాదం, ట్రెస్పాస్ కేసు, రాత్రి రాత్రే ట్రాక్టర్‌తో రావడం, ఆ కేసు మీకు గుర్తుందా?
మేమున్న సమయంలో అట్లా జరిగింది.
అంటే హైవే నుండి మహేశ్వరం ఊర్లోకి వెళ్తున్నప్పుడు మీ పోలీస్ స్టేషన్‌కి ముందే రైట్ సైడ్ ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ, దాని బోర్డర్‌లో ఉన్న బటర్‌ఫ్లై సిటీ అని ఇంకో కంపెనీ, ఈ రెండు సంస్థల మధ్య వివాదం, రాత్రికి రాత్రే వాళ్ళు ట్రెస్పాస్ చేయడం, ఆ కార్లు ప్రొక్లైనర్ మీద సీజ్ చేయడం.
ఇది 2012 నుంచి 2014 వరకు చేశాను నేను. అటువంటి నా పీరియడ్లో అటువంటిది సంఘటన జరిగినట్టుగా నాకు గుర్తుకు లేదు, ఐడియా కూడా లేదు.
అచ్చా!
బట్ మేము సెలవులు ఉన్నప్పుడు ఇట్లా ఏమన్నా జరిగితే జరగవచ్చు, కానీ నా నోటీస్కి వచ్చినట్టు ఏం లేదు ఆ టైంలో.
ఆ కేసులో లేదు, మీరే అప్పుడు ఎస్‌హెచ్‌ఓ.
బట్ అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ జరిగిందేమన్నా.
నేను ఒక ఛానల్ నుంచి కవరేజ్‌కి వచ్చా అక్కడికి.
ఓహో, ఎస్, గుర్తుంది. అది అప్పుడు అందరినీ మేము పట్టుకొని అరెస్ట్ కూడా చేసి పంపించేసాం.
రైట్. రైట్. అది.
కరెక్ట్ గుర్తుంది.
హ్మ్.
చాలా 11-12 మందిని అరెస్ట్ చేసాం ఆ సమయంలో.
సంచేషన్. అవును.
అవును, అంతా రౌడీలు ల్యాండ్ కబ్జా చేయడానికి వచ్చారు.
రైట్.
కరెక్ట్.
ఆ!
ఇప్పుడు నాకు గుర్తుకొచ్చింది, మీరు వచ్చారు. ఎస్, పోతుంటే రైట్ సైడ్ అది.
అవును.
అవునవును,
పోలీస్ స్టేషన్‌కి వెళ్తున్నప్పుడు రైట్ సైడ్ లోపలికి ఉంటుంది.
రైట్ సైడ్ లోపలికి టెంట్ వేసుకొని కబ్జా చేయడానికి వచ్చారు వాళ్ళు.
అవును.
అంతా ఐడెంటిఫై చేసి పట్టుకొని అరెస్ట్ చేసి వాళ్ళు మళ్ళీ అక్కడికి రాకుండా చేసాం.
హ్మ్. హ్మ్. సార్.
ల్యాండ్ కబ్జా చేయడం అనేది ఒకరి పొజిషన్ డ్యామేజ్ చేసి కబ్జా చేయడం అనేది తప్పు కదా.
అవును.
ట్రెస్పాస్ యాక్ట్ పెట్టి అరెస్ట్ చేసాం వాళ్ళని.
ఉన్నాను. సార్, మహేశ్వరం నెక్స్ట్ అండి?
మహేశ్వరం నుంచి నేను సివి ఆనంద్ గారి టైంలో ఎస్పోర్ట్కి వచ్చాను. మంచాలకి వెళ్ళాను. మంచాలో షార్ట్ పీరియడ్, సివి ఆనంద్ గారు ఇచ్చిన పోస్టింగ్ అది.
హుహు.
మంచాలో షార్ట్ పీరియడ్ 1 year ఉన్న ఆ తర్వాత సార్కు ఎస్ఓటి అనిపించి ఎస్ఓటి ఇచ్చారు.
హ్మ్.
టాస్క్ ఫోర్స్లో బాగా యాక్టివ్గా పనిచేసాం అప్పుడు.
ఓకే.
సారు రికగ్నైజ్ చేశారు బాగా ఎస్ఓటీలో.
సివి ఆనంద్ గారి టైంలో మీరు సార్స్ ఎస్ఓటీలో పనిచేస్తున్న టైంలో మీకు సిద్దిపేటకు సంబంధించిన రౌడీ షీటర్ కాల్పులకి షామీర్పేటలో గుర్తుందా? పటాన్చెరులో.
అవును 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 అవును. అయితే అది మేము ఎస్ఓటికి రాకముందు జరిగింది.
హుహు.
వెంటనే మేము ఆ తర్వాతనే ఎస్ఓటికి రావడం జరిగింది.
కానీ వాడిని అరెస్ట్ చేయడం అంతా మీ టైంలో జరిగింది కదా!
షామీర్పేట పిఎస్ వాళ్ళు అరెస్ట్ చేశారు.
హుహు.
మేము ఇన్వాల్వ్ కాలే అప్పుడు దాంట్లో.
అచ్చా! కేసు ఐడియా ఉందా మీకు అది?
అంత ఐడియా లేదు.
తర్వాత ఆయన మర్డర్ అయ్యాడు.
అవునవును. తర్వాత అది ఇష్యూ. తర్వాత
కానీ ఎస్ఓటీలోనే మీకు కొన్ని వెపన్స్ పట్టుకున్నారు. ఆ కేసు గుర్తుందా?
వెపన్స్ పట్టుకున్నాము, ఎన్ఫోర్స్మెంట్ చేశాము.
హ్మ్.
సార్ పీరియడ్లో ఎన్ఫోర్స్మెంట్ అనేది చాలా ఉధృతంగా జరిగింది. చాలా చాలా ఎక్కువ ఎన్ఫోర్స్మెంట్ జరిగింది. ఎన్ఫోర్స్మెంట్లో ఎక్కువ PDS diversions, పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో రైసు, కిరోసిను డైవర్షన్స్ బాగా పట్టుకున్నాం.
అవును.
అప్పుడే కొత్తగా తెలంగాణ ఫామ్ అయింది.
అవును.
కేసీఆర్ గారు ఈ డైవర్షన్స్ ఏంటి, నల్లదందాలు ఏంటి అని వారు పూర్తిగా రివ్యూ చేయడం, సివి ఆనంద్ గారిని ప్రత్యేకంగా పిలిపించుకోవడం, మాకు కూడా అందరికీ కృతజ్ఞతలు ఆ సమయంలో గ్రేసెస్ చెప్పడం, రికగ్నైజ్ చేయడం ఇంత జరిగింది. అదేవిధంగా ఆ సమయంలో కల్తీల మీద కూడా కాన్సన్ట్రేట్ చేశాం. కల్తీ పాలు, కల్తీ ఇవన్నీ ఫుడ్ ఐటమ్స్ ప్రొడక్ట్ చేసే వాటి మీద మేము రైడ్ చేసి పట్టుకొని ఆ కల్తీని నిరోధించడం, ఇటువంటి ప్రయత్నాలు బాగా చేశాం.
ఓకే. ఎస్ఓటి తర్వాత అండి?
ఎస్ఓటి తర్వాత నేను రాయదుర్గం ఇన్స్పెక్టర్గా షార్ట్ పీరియడ్ ఉన్నాను.
ఎందుకంటే అక్కడ తక్కువ కాలం పనిచేశారు?
సందీప్ శాండిల్య గారు ఇచ్చారు పోస్టింగ్. అది గచ్చిబౌలి కోసము కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. గచ్చిబౌలి అప్పుడే చంద్రకాంత్ గారు ట్రాన్స్ఫర్ అయ్యారు. వారు ట్రాన్స్ఫర్ అయిన తర్వాత కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ఎవరు కూడా సార్కి ఎలిజిబుల్ అనిపించలే. అయితే నేను రాయదుర్గము గచ్చిబౌలి కంటే కంపారిటివ్లీ రాయదుర్గం కొంత చిన్న జ్యూరిడిక్షన్ అని అంటారు. అయితే గచ్చిబౌలి నాకైతే గచ్చిబౌలి కరెక్ట్ సూట్ అయిద్దని అనుకున్నారట. అనుకుని గచ్చిబౌలి నాకు పోస్టింగ్ ఇచ్చారు.
కానీ గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కి లోకల్ ఎమ్మెల్యేతో పాటు మరికొంత ఎమ్మెల్యే లెటర్లు ఇచ్చినా ఆ లెటర్లు పక్కన పెట్టి మీకే ఇవ్వడానికి ప్రధాన కారణం.
నేను అంతకుముందు ఎస్ఓటీలో పనిచేశాను. నా గురించి ఎస్ఓటీలో నేను పనిచేసిన విధానము, నా వృత్తి నైపుణ్యము, నా డిసిప్లిన్ అంతా సారు చెప్పి డిస్కస్ చేసి ఇచ్చాడని నాకు తెలిసింది. ఎస్ఓటీలో ఉన్నప్పుడు ముత్తూట్ ఫైనాన్స్ అఫెన్స్ అయింది.
Ramachandrapuram.
Ramachandrapuram Muthoot finance offence అయింది. ముత్తూట్ ఫైనాన్స్ అఫెన్స్లో కీలకంగా నేను పనిచేయడంలో నేను ఒకరిని.
అచ్చా.
పూర్తిగా డేటా అనాలిసిస్ చేసి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, రూటు, ఎక్కడ ఫోన్లు ఆఫ్ అయినాయి
అంటే ముత్తూట్ ఫైనాన్స్ 2 సార్లు జరిగింది సేమ్ బ్రాంచ్.
అంత.
సెకండ్ టైమ్దా ఫస్ట్ టైమ్దా?
సెకండ్ టైం పెద్ద అఫెన్స్, 42 kgs gold తీసుకొచ్చి చూపించి బెదిరించి తీసుకెళ్లారు.
ఓకే. అవును. వాడు వెపన్ తీసుకుని వచ్చి ఫైర్ చేస్తారు. అవును.
42 kgs gold. దాంట్లో బాగా రాత్రి బవళ్ళు పనిచేశాం. మా వర్క్ స్టైల్ సార్కు బాగా నచ్చింది.
ఓకే
ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడ బండి ఆగిపోయింది, ఎక్కడ ఫోన్లు ఆగిపోయాయి, మొత్తం ఉంటే డేటా అంతా డీటెయిల్స్ ఇచ్చేసాం. ఆ డీటెయిల్స్ మీదనే మొత్తం వర్కౌట్ అయింది. దొరికారు, చాలా సాటిస్ఫై అయ్యారు సార్. అంటే
సార్, ఆ కేసులో వాడు బ్లాక్ కలర్ స్కార్పియో వేసుకుంటూ ఓఆర్ఆర్ మీద తిరుగుతుంటాడు కదండి. లాస్ట్కి ఎఫెన్స్ అయిన తర్వాత ఓఆర్ఆర్ మీద ఎక్కువ మూమెంట్ ఉంటుంది వాడిది.
ఓవరాల్ మీద మూమెంట్ ఏం లేదు,
ఓఆర్ నుంచి ఒక దగ్గర డౌన్ అయ్యి తర్వాత
వాడి వైపు వెళ్ళిపోయారు.
ఇటు వాడి వైపు వెళ్ళాడు.
వాడి వైపు వెళ్ళిపోయారు.
అక్కడెక్కడో ఒక దగ్గర కర్ణాటకలో వెహికల్ డంప్ చేస్తాడు కదా.
వాడి దగ్గర డంప్ చేసేసి కొంతమంది వెళ్ళిపోతారు అక్కడ నుంచి. ఒకరు మాత్రమే, ఒక అక్యూజ్డ్ మాత్రమే వెహికల్ను తీసుకురావడానికి, వెహికల్ తీసుకెళ్ళడానికి అక్కడ ఉండిపోతాడు.
మాకున్నటువంటి టెక్నాలజీ ఆ ప్రాసెస్లో ఆ వ్యక్తిని పట్టుకుంటాం, మిగతా వాళ్ళు కూడా పట్టుకుంటాం.
అంటే ఆ వర్క్ స్టైల్ నచ్చింది సార్ మీకు గచ్చిబౌలి.
ఆ వర్క్ స్టైల్ నచ్చి సారు బాగా అట్రాక్ట్ అయ్యి అప్పుడే నేను ఒక అక్యూజ్ దొరకట్లేదు, సుందర్ అని.
హుహు. హ్మ్.
వానికి వచ్చి చాలాసార్లు టీమ్స్ పోతున్నాయి ముంబైకి వస్తున్నారు. ఈసారి టీం పంపడం ఎందుకని నేనే వెళ్ళాను టీమ్స్తో.
హుహు.
వెళ్ళి ఆ వ్యక్తిని పగడబందిగా ప్రాసెస్ చేసి పట్టుకొని వచ్చాం.
హ్మ్.
అప్పుడు కూడా సార్కి ఇంకా ప్రూవ్ అయిపోయింది.
వాడు పైనుంచి దూకడానికి ప్రయత్నం చేశాడు కదా అప్పుడు?
అది స్వదేశీ మిల్ ఏరియాలో, అంటే ఆ స్కోప్ ఇవ్వకుండా మేము టీం పెట్టుకున్నాం.
హుహు.
టీమ్స్ పెట్టుకొని బాల్కనీ ఉంది దానికి, ఆ 19th ఫ్లోర్లో ఉంటాడు.
అవును.
ఆ స్కోప్ ఇవ్వకుండా పట్టుకున్నాం, పట్టుకొని తీసుకొచ్చేసి
ఓహో! ఓకే. గచ్చిబౌలి రాగానే చాలా కేసులుంటాయి. గచ్చిబౌలి అనేది హైటెక్ సాఫ్ట్‌వేర్ కంపెనీలు. అక్కడ చిన్న ఇష్యూ జరిగినా నేషనల్ వైడ్‌గా దానికి ప్రయారిటీ కనిపిస్తది.
నేషనల్ వైడ్ ఉంటుంది.
ఒకవైపు సాఫ్ట్‌వేర్ కంపెనీల భద్రత, చిన్న ఇష్యూ కూడా జరగకూడదు. రెండోది Pinky murder case.
Pinky murder case నేను వెళ్ళిన 5 డేస్కే అయింది,
Welcome అది.
25 డేస్కే అయింది ఇన్విటేషన్.
అదే మీకు ఇన్విటేషన్.
చాలా పెద్ద కేసు, అసలు అన్నౌన్ కేసు.
హ్మ్.
అప్పుడు సందీప్ షాండిలే గారు, అప్పటికే మేమంతా టాస్క్ ఫోర్స్లో పనిచేసి ట్రాకింగ్ మీద కానీ ఇన్వెస్టిగేషన్ డిటెక్షన్ అనే దాని మీద బాగా నాలెడ్జ్ ఉంది అప్పటికే.
హ్మ్.
ఆ కేసు డిటెక్ట్ అయిన తర్వాత, ఆ కేసు రిపోర్ట్ అయిన తర్వాత డిటెక్షన్ చేయాలనే కసి పెరిగింది ఆ సమయంలో. అన్ని టీంల యొక్క సపోర్ట్ తీసుకొని, సార్ సపోర్ట్ తీసుకొని, ఆ సమయంలో మాకు ఏసీపీ శ్యాంప్రసాదరావు గారు, డీసీపీ విశ్వప్రసాద్ గారు ఐపీఎస్, వీరు దగ్గరుండి వాళ్ళ నాయకత్వం వహించడం, వాళ్ళ సపోర్ట్ ఎప్పటికప్పుడు తీసుకోవడం, సిపి గారు ఎప్పటికప్పుడు ఆయన వారు అడగడం, మేము ఆయన చెప్పడం, ఈ కేసు ఎట్లా డిటెక్ట్ చేయాలని చెప్పి అందరి సపోర్ట్తో డిటెక్ట్ చేయడం జరిగింది.
హ్మ్.
కేసు డిటెక్షన్తో పాటు ఇన్వెస్టిగేషన్ కూడా అలా ఒక్కొక్క పాయింట్, ప్రతి ఇన్వెస్టిగేషన్లో దొరికిన ప్రతి క్లూ, ప్రతి సైంటిఫిక్ ఎవిడెన్సు ప్రతి అక్యూడ్కి కనెక్ట్ చేయడంలో విఫలం కాలేదు. మేము ఖచ్చితంగా సక్సెస్ అయ్యాం.
ఓకే.
ఈ కేసు ఛార్జ్షీట్ వేసే సమయంలో సజ్జనార్ గారు సిపి, సజ్జనార్ గారు ఈ ఛార్జ్షీట్ పగడ్బందీగా పర్ఫెక్ట్గా ఫైల్ చేయించడంలో సారు అప్పుడప్పుడు రివ్యూ పెట్టేది.
హ్మ్.
సారు సజ్జనార్ సార్ ఇచ్చినటువంటి సలహాలు, వారు ఇచ్చినటువంటి ముఖ్యమైన అంశాలు మాకు ఆ ఛార్జ్షీట్ కూడా పగడ్బందీగా వేయడానికి సహకరించింది.
హ్మ్.
వారి సమయంలో ఛార్జ్షీట్ వేసిన తర్వాత వారి సమయంలోనే, వారి టెన్యూర్ టైంలోనే most of the witnesses examine అయ్యారు కోర్టులో.
ఆ సమయంలోనే అది కేసు ప్రాసిక్యూషన్ కంప్లీట్ అయిపోయి ట్రయల్ కంప్లీట్ అయిద్దని అనుకున్నాం. కానీ ఆ తర్వాత రెగ్యులర్ కోర్టు జడ్జి లేక పోస్ట్ పోన్ అయింది. ఈ మధ్యకాలంలో కంక్లూడ్ అయింది బెస్ట్ మంచి సాటిస్ఫాక్టరీ లెవెల్ కన్విక్షన్తో.
ఓకే.
అక్యూజుడు బీహార్కు బెయిల్ తీసుకొని పోతే బీహార్ పారిపోయేవాళ్ళు, బీహార్ పోయిన తర్వాత మళ్ళీ కోర్టుకు రాకపోయేవాళ్ళు, అక్కడ నుంచి వాళ్ళు మల్టిపుల్ స్టేట్స్కి వెళ్ళిపోయేవాళ్ళు. ఆ కేసు ఇంకా నెవర్ ఎండింగ్ అలా ఉండేది. అందుకే ఆ స్కోప్ ఇవ్వకుండా ఏం చేశామంటే వాళ్ళు ఎన్నిసార్లు బెయిల్ వేసినా రకరకాల కారణాలు కోర్టు ముందు పెట్టి కోర్టును ఒప్పించి మెప్పించి బెయిల్ దొరకకుండా చేశాం 6 సంవత్సరాలు. మొత్తం మీద ఆ జైల్లో ఉంచి, జైలు నుంచి అంటే ట్రయల్, జైలు ట్రయల్, ఆ ట్రయల్ నుంచి వాళ్ళ కన్విక్షన్ కన్ఫర్మ్ అయ్యేటట్టు చేసి
సార్, జైలుకి జనరల్గా బెయిల్ 45 డేస్ తర్వాత బెయిల్ 90 డేస్ అనుకుందాం.
ఇస్తారు,
ఒకసారి అవుద్ది, రెండోసారి హైకోర్టు, సుప్రీంకోర్టు వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది కదా వాళ్ళకి.
ఉంటుంది, వెళ్తారు. వీళ్ళు వెళ్ళడానికి స్కోప్ ఉంది, కానీ వీళ్ళు పదే పదే బెయిల్ పిటిషన్ వేస్తూ కోర్టు నొప్పిద్దామని చూశారు.
ఓకే.
మేము కూడా పదే పదే రకరకాల సెన్సిటివ్ కారణాలు ముందు పెట్టాం. ఒకసారి జతిను అదే ఊళ్ళో ఉంటాడు, అక్యూజ్ అదే ఊళ్ళో ఉంటాడు, జతిన్ I witness కాబట్టి చంపేస్తారు అని ఒక కారణం చెప్పడం.
అవును.
రెండో కారణము ఈ పేరెంట్స్, డిసీజ్డ్ యొక్క పేరెంట్స్ పేదవాళ్ళు, వీళ్ళేమో భూస్వాములు, వాళ్ళని చంపేస్తారని చెప్పడం. మూడో కారణము వీళ్ళంతా అక్కడ మళ్ళీ పోతే దొరకరు. ఇట్లా రకరకాల సమయంలో ఒక్కొక్కసారి ఒక్కొక్క కారణం చెప్పి మనం చేశాము 90 డేస్.
అంటే కోర్టు నమ్మించే కారణాలు పెట్టారు.
ఇంకోటి ఏంటంటే కోర్టు బెయిల్ ఇవ్వకుండా చేయడానికి కారణం ఏంటంటే అవైలబుల్ అంటే అందుబాటులో ఉన్నటువంటి ఆధారాలతో ఇమ్మీడియట్గా ఛార్జ్షీట్ వేసేసాను.
అచ్చా,
ఛార్జ్షీట్ వేసేసి దాంట్లో ఒక క్లాజ్ రాసి పెట్టుకున్నాను, ఇంకా కలెక్ట్ చేయాల్సిన ఇన్ఫర్మేషన్ ఉంది, దాంతో పూర్తి స్థాయి ఛార్జ్షీట్ తర్వాత ఫైల్ చేస్తామని.
అంటే సప్లిమెంటరీ వేసుకుంటూ వెళ్ళారు.
ఛార్జ్షీట్ వేసిన తర్వాత ట్రయల్కి వచ్చేసింది. ట్రయల్కి వచ్చేసిన తర్వాత విచారణ మొదలైపోయింది. విచారణ మొదలైనప్పుడు కోర్టు కూడా కొన్ని హీనస్ క్రైమ్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి అఫెన్సెస్లో కోర్టు బెయిల్ ఇవ్వదు.
బెయిల్ ఇవ్వదు.
ఇవ్వకుండా ఇది బెయిల్ ఇవ్వదగ్గ కేసు కాదు, దీన్ని ట్రయల్ చేసి ఖచ్చితంగా శిక్షించాలని.